అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణంలోని ధర్మవరం గేట్ వద్ద నాలుగు కోట్ల నిధులతో నూతనంగా నిర్మించనున్న రైల్వే అండర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులకు గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం శనివారం భూమి పూజ చేశారు. భూమి పూజ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పోకిరి సినిమా డైలాగులను తెలిపారు. ఎప్పుడొచ్చామనేది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనే సినిమా డైలాగులతో ఎమ్మెల్యే హోరెత్తించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మాట్లాడుతూ,
ఫుల్గా స్వతంత్రం వచ్చింది. ధర్మవరం గేట్కి ఫుల్ స్వతంత్రం. ఇదే ఆనందం. మన ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలల్లోనే ప్రజలు బాగుండాలి, ప్రజల కష్టాలు తీరుస్తామని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాలు సూపర్ సిక్స్, సూపర్ హిట్. ప్రతి ఇంటిలో కానీ, ప్రతి అక్క చెల్లెమ్మ కావచ్చు, ప్రతి అవ్వతాత కావచ్చు, ప్రతి ఇంటిలో ఉన్న పిల్లలు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఆ సూపర్ సిక్స్ పథకాల ద్వారా అన్ని విధాలుగా ఐదు కోట్ల ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారనే దానికి సూపర్ హిట్. దాని భాగంగా ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి పరిపాలన చేయాలి. అభివృద్ధి బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది విధంగా ప్రతి గ్రామాల్లోన సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమం మన గవర్నమెంట్, మన తెలుగుదేశం ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు దాని భాగంగా గుంతకల్ నందు ముప్పై సంవత్సరాల నుంచి ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు ఈ ధర్మవరం గేట్లో. గత ప్రభుత్వం పాలకులు ఎలక్షన్ ముందు తూతూ మంత్రం అంటారు, మన తమ్ముడు ఉత్తుస్తుంది అంటాడు. ఇప్పుడు మా అన్న చూస్తే ఎప్పుడు వచ్చామో అనే కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేది, ఎప్పుడు వచ్చామో అనేది కాదు, బుల్లెట్ దిగిందే అనేదే ముఖ్యం. ఇప్పుడు బుల్లెట్ దించాం, ఇప్పుడు ఇది రెండే బుల్లెట్. ఇది ఎక్కడున్నాడు, ఎప్పుడు వస్తాడు, రా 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 అని నన్ను పిలిచారే. ఆ కర్నూలు జిల్లా ఉన్నావండి, నేను వస్తా, ఎప్పుడు దిగుతుందో అప్పుడు వస్తా, బుల్లెట్ తీస్తానని ఫస్ట్ బుల్లెట్ మీ అందరి ఆశీర్వాదం వల్ల, మీ ప్రేమ అనురాగం వల్ల ముప్పై రోజుల్లోనే నన్ను గెలిపించారు చూడు, అది ఫస్ట్ బుల్లెట్.
అభివృద్ధి ధర్మవరం గేట్ ఇది సెకండ్ బుల్లెట్ ఇది. నెక్స్ట్ ఇంకా బుల్లెట్లు చాలా ఉన్నాయి. కసాపురం బ్రహ్మాండమైన తిరుపతికి పోటీ పడే విధంగా కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి చరిత్రలో ఈరోజు మిగిలిపోతుంది. అదే గుత్తు నుంచి డొనకల్ బైపాస్ రోడ్డు రెండు వందల యాభై కోట్లు, గుత్తి పట్టణానికి పామనిచ్చి రెండు వందల యాభై కోట్లు. దాదాపుగా మన ప్రభుత్వం గుంతకల్ నియోజకవర్గం పైన ఇంత విధంగా అభివృద్ధి చేస్తున్నాం. నెక్స్ట్ టార్గెట్ కసాపురం బ్రిడ్జి, ఇది అయింది. కసాపురం బ్రిడ్జి కూడా త్వరలోనే టెండర్ పిలిచి కసాపురం బ్రిడ్జిలో కూడా రెండు బ్రిడ్జీలుగా, ఒకటి పాత బ్రిడ్జి, రెండు కొత్త బ్రిడ్జిలో కూడా ప్రవేశించేదానికి టెండర్లు పిలిపించే త్వరలోనే అవుతుందని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. అది కాకుండా మన గుంతకల్ నియోజకవర్గం మూడు మండలాలకి నీళ్ళు వచ్చేది. పన్నెండు చెరువులు నీళ్లు ఇస్తే గుత్తి కావచ్చు, పామిడి కావచ్చు, గుంతకల్ మండలం కావచ్చు, ఆ పన్నెండు చెరువులు నీళ్లు అందించే కార్యక్రమం రేపు మార్చి తర్వాత ఖచ్చితంగా శాంక్షన్ చేపించి పన్నెండు చెరువులు నీళ్లు అందించే రోజు కూడా త్వరలోనే ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా రైతన్నలకి మాటిస్తున్నాం. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి మన స్పిన్నింగ్ మిల్ ఎంతో మంది ఎలక్షన్లో చెప్పమన్నారు, అన్న స్విమ్మింగ్ మిల్ గురించి చెప్తే నీకు ఓట్లు దండికి పడతావని. అది కాదన్నా, ఏదైనా చేసేది ఉంటే చేస్తాను కానీ నాకు సుళ్ళు కుళ్ళు కుళ్ళు కుతంత్రాలు నాకు రావని ఎప్పుడో చెప్పా. వాస్తవమే, మునింది ఉన్నట్లు మాట్లాడేవాడు అంతేగాని సుళ్ళు కుళ్ళు కుళ్ళు ఏది నాకు తెలీదు. అవుతుందంటే అవుతుంది అంటాను, లేదంటే లేదంటాను. నేను ఉత్తుత్తు టెంకాయలు కొట్టేకపోను, ఈరోజు నిజమైన టెంకాయ కొట్టాను. కాబట్టి అదేవిధంగా స్పిన్నింగ్ మిల్ అరవై వేల అరవై ఎకరాలకి దాదాపుగా దాని వేలు మూడు వందల కోట్లు మొన్ననే సీఎం గారికి ఇచ్చడం జరిగింది. పెద్ద మీరు కూడా చూశారు, గుంటకల్లో స్పిన్నింగ్ మిల్లు చాలా ఇబ్బంది పడి ఎన్నో ప్రజలు కూడా కష్టాలు తీర్చేదానికి ఉంది. అరవై ఎకరాలు స్థలం ఉంది, మూడు వందల కోట్ల రూపాయలు వాల్యూ చేసే ఆ స్థలం ఉంది. దానికి ఏదో రకంగా మనం ఇది అందిస్తే అక్కడున్న చుట్టుముట్టు ప్రజలందరూ బాగుపడతారంటే, లేదు జయరాం గారు ఇది ఖచ్చితంగా పరిశీలిస్తాం, ఇది ఖచ్చితంగా ముందుకు తీసుకుపోతామని సీఎం గారు కూడా మాట ఇవ్వడం జరిగింది.
అది ఖచ్చితంగా రేపు రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో కూడా మరొక్కసారి ఆయన దృష్టి తీసుకుపోయి ఆ స్పిన్నింగ్ మిల్లు కూడా ఖచ్చితంగా ఏదో రకంగా అభివృద్ధి చేసేదానికి కూడా మీకు మాట ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. ఈ మన పట్టణం నందు చాలా దగ్గర కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్న రోడ్లు ఉన్నాయి. సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, మన మున్సిపాలిటీకి అభివృద్ధి చేసేదానికి కూడా ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సంతోషంగా ఉన్నారు. అన్ని విధాలుగా మన ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ మనకు సపోర్ట్ ఉంది. మన రాష్ట్రం వైపు అన్ని విధాలుగా మంచి భవిష్యత్తు ఉంది. మన పిల్లవాళ్ళకి, నిరుద్యోగంగా ఉన్న పిల్లవాళ్ళకి కూడా పెట్టుబడులు అలాగే వస్తున్నాయి. వేల కోట్లు పెట్టుబడి వస్తున్నాయి. వేల కోట్ల భాగంగా గుత్తి ఇరవై రెండు వేల కోట్ల ప్రాజెక్టు, సోలార్ ప్రాజెక్టు వచ్చింది. అక్కడ ఉన్న వాళ్ళకి ఉద్యోగాల అవకాశాలు ఉన్నాయి. మన పిల్లవాళ్ళ స్కూల్ టీచర్ లేకపోతే చదువులు అంతంతే మాత్రమే ఉంటే ఆ చదువులకి పదహారు వేల ఉద్యోగాల అవకాశాలు కల్పించిన ఘనత మన ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ అన్న గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. ఈ అభివృద్ధి చూశారు కదా, ఒకటి నుంచి ముప్పై ఏడు వార్డులు ఉన్నాయి. మరి ఎన్ని వార్డులు ఇస్తారని చెప్పేసి అన్నాడు. నాకు కూడా స్వార్థం ఉంటుంది, నాకు కూడా ఆశ ఉంటుంది. నా ఆశ ఏమీ లేదు, ఈ గుంటకల్ని అభివృద్ధి చేసేదే నా ఆశ. ముప్పై ఏడు వాళ్ళు కూడా గెలిపిస్తారని నా అక్క చెల్లెమ్మలందరూ కూడా నేను కోరుకుంటున్నా. మీరందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రాబోయే ఎన్నికలు ఏదొచ్చినా కూడా మన తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి ఎగరేసి చూపిస్తామనే విధంగా కూడా ఉన్నారు. అంజయ్య ఇంకా ఒక కోరిక అయిపోయి, ఇంకా రెండే కోరిక అయిపోయా, మూడే కోరికలు, అన్ని కోరికలు అడుగుతాడు. ఇది ఖచ్చితంగా అన్నా మీలాంటి వాళ్ళు ఉండాలా, వెంటపడాలా, వెంట పడితేనే అభివృద్ధి అవుతుంది. ఖచ్చితంగా ఇలాంటి ముప్పై ఏడు వాళ్ళు ఉన్న ఇన్ఛార్జీలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, అందరూ కూడా వెంటపడి పని చేయించుకునే దానికి ముందుకు రాండి. నాకు కూడా ఓపిక ఉంది, ఏం పర్వాలే. మీరందరూ కూడా ఈ గుంతకల్ నియోజకవర్గంలో మీరు ఎంతో మందికి ఎమ్మెల్యేలుగా చూసింటారు, ఎన్నో విధాలుగా చూసింటారు. కానీ నేను గుంటకల్కి వచ్చిన తర్వాత నన్ను ఎమ్మెల్యే అనే బాబు ఎవరు కూడా అనరు, ఎమ్మెల్యే అనే మాట ఎక్కడ కూడా లేదు. నన్ను అన్ని ఒక సొంత కుటుంబ సభ్యుడుగా, అన్న తమ్ముడుగా చూసుకునే రోజు ఈరోజు ఈ గుంతకల్ నియోజకవర్గంలో మరి ప్రేమ సంపాదించుకున్నా.
కర్నూలు జిల్లాలో ఆలూరులో అదేవిధంగా నన్ను అన్న ఆ రకంగా భావన పిలిచేవాళ్ళు. అది ఏ ఎమ్మెల్యేని కూడా పిలిచలేదు. ఇదే శాశ్వతం అని చెప్పచ్చు. ఎమ్మెల్యే సారు అనేది ఐదు సంవత్సరాలే కానీ అన్న తమ్ముడు అనే పదము, నా తమ్ముడు నా అన్న గుమ్మనూరు జయరాం అనేది శాశ్వతం అనేది నేను ఎప్పుడు అనుకుంటా. ఇదే శాశ్వతం. ఈ పదవులు ఐదు సంవత్సరాలు ఉండొచ్చు పోవచ్చేమో, కానీ ఈ ప్రేమ అనురాగాలు ఇది శాశ్వతం అని చెప్పచ్చు. ఈరోజు మీరు అందరూ ఏదో నమ్మకంతో, ఎంతో నమ్మకంతో ఈరోజు నన్ను ఓటేసి గెలిపించారు. నేను ఎప్పుడు చెప్తున్నా, ఎవరికి ఏది ఏ సమస్య వచ్చినా వాళ్ళు ఇంతకుముందు గత పాలకులు అనేవాళ్ళు గుమ్మనూరు జయరాం వస్తే వీధికి ఒక రౌడీ అవుతారని చెప్పేవాళ్ళు. వాళ్ళకి మాటలు లేవు, మాట్లాడలేరు. ఇప్పుడు వీధికో రౌడీ కాదు, వీధికి వంద మంది లీడర్లు తయారైనారయ్యా. వీధికి వంద మంది లీడర్లు తయారు చేశాం. ఒక మండలానికి ఒకరి మీద చేస్తే వీధికి ఒక వంద మంది లీడర్లని పేర్లతో సహా పిలిచే రోజు ఈ రోజు ఈ స్వతంత్రం ఈ గుంతకల్ నియోజకవర్గ ప్రజలకు వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అయిందా? ఎవరిపైన కక్ష సాధింపులు ఉన్నావా? లేదే. ఏ పార్టీ అయినా కానీ మీరు బాగుండండి. ఏదో రకంగా కొట్లాడారు, ఆ కొట్లాట్లు మీరు పోవద్దండి, బాగుండండి. నేను ఎప్పుడు చెప్తుంటా, పోలీస్ స్టేషన్ మెట్లెక్కద్దండి, ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీస్ మెట్లెక్కండి అని ఎన్నోసార్లు నేను చెప్పా. ఆ మాట ఇప్పుడు నడుస్తుంది. ఆ రోజు ఏం చెప్పానో ఇప్పుడు పోలీస్ స్టేషన్ మెట్లెక్కే వాళ్ళు చాలా తక్కువ అయిపోయింది. ఏదో ఏమో తెలియక తెలిసి తెలియకపోయే వాళ్ళు పోతారేమో కానీ తెలిసి ఎవరు కూడా పోలీస్ స్టేషన్ మెట్లెక్కరు. అది అభివృద్ధి అంటే ఇలాగ ఉండాలా. ప్రజలతో మమేకమై వాళ్ళ కష్టాలు తెలుసుకున్న నాయకుడే నాయకుడు అంటారు. కాబట్టి మన ముఖ్యమంత్రి కూడా ఇరవై నాలుగు గంటల సేపు పని చేస్తూ అక్క చెల్లెమ్మలకి ఏం కావాలా అన్ని విధాలుగా అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పిన నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ప్రత్యేకంగా మన గుంతకల్ నియోజకవర్గం పైపు ఉంది. అన్ని విధాలుగా ఈరోజు వెయ్యి కోట్ల రూపాయలు ఈరోజు మనకు ఫండ్స్ వచ్చిందంటే ఆయన ఆశీర్వాదం. ఈ గుంతకల్ ఇంకా కాదు, అన్ని విధాలుగా అభివృద్ధి చేసేదానికి అన్ని ఇంకా టైం ఉంది, ఖచ్చితంగా చేసి చూపిస్తాం. మీ అందరి ప్రేమ అనురాగాలు ఇలాగే ఉండాలి. ఈ ధర్మవరం గేట్ ఈరోజు ఎంత చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇక్కడ అందరూ కూడా అక్క చెల్లెమ్మలు లేట్ అయినా కూడా ఇంత ప్రేమ అనురాగం చూపిస్తూ అందరూ కూడా భోజనం చేసిపోవాలా. ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెమ్మలకు, ఇక వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు ఈరోజు మనము సీఎం రిలీఫ్ ఫండ్ పంచడం జరుగుతుంది. దాని భాగంగా ఈరోజు కూడా అరవై ఏడు మందికి పదహారు లక్షల రూపాయలు ఈరోజు అందించడం జరుగుతుంది.
యా సీఎం రిలీఫ్ ఫండ్ లో చెక్కులు పంపిణీ ఇప్పుడు జరుగుతుంది. మన.
అదేవిధంగా పదకొండు మంది పదహైదు మంది ఉన్నారు, పదకొండు మంది ఉన్నారు. పదకొండు మందికి డబ్బులు ఇచ్చే తీరుతాం ఖచ్చితంగా. డబ్బులు శాంక్షన్ అయ్యి ఎవరు ఏం బాధపడదండి. ఆ పేర్లు సహా ఉన్నాయి, పేర్లు సహా ఉన్నాయి. మీరు ఖచ్చితంగా వాళ్ళందరికీ మహా మహబూబ్ పీరా, షేక్ షవలి, పార్వతి, లక్ష్మీదేవమ్మ, భాస్కర్ రెడ్డి, షేక్ గౌస్, నజీర్ హుసేన్, వరదరాజులు, హౌజబ్ పీర్, శ్రీనివాసులు, షేక్ పర్వీన్, వీళ్ళందరూ ఖచ్చితంగా డబ్బులు ఇచ్చే తీరుతామని చెప్పి మీరందరూ ఎవరు కూడా మీరు బాధపడద్దే, మీ అందరికీ డబ్బులు వస్తాయి. అంతే కదమ్మా.